తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా, తెలుగుదేశం గెలుస్తోంది రా తరలిరా.
పీలేరు నుంచి చెప్తున్నా, జగన్ పని అయిపోయింది. జగన్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. అయ్యా జగన్ రెడ్డి,
రాక్షస రాజ్యం
నీకు అభ్యర్థులు కూడా దొరకడం లేదు. నువ్వు అభ్యర్థుల పేరు చెప్తే వాళ్ళు పారిపోయే పరిస్థితికి వచ్చారు. నువ్వు గాని మీ పార్టీ గాని ఎన్నికలకు సిద్ధమని మీరు మాట్లాడితే మిమ్మల్ని ఓడించడానికి ప్రజలు సిద్ధం. అవునా కాదా?
చేద్దాం. రా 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 కదలి రా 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 నారాతో నడచి రా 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 కదలి రా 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 నారాతో నడచి రా.
వైఎస్ఆర్ పార్టీ అవసరమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన పార్టీ మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే చెప్తున్నా, వచ్చేది యుద్ధం, ప్రారంభమైంది యుద్ధం.
ప్రజల క్షేమం ప్రగతి శాంతం లక్ష్యంగా పెట్టుకుంది లోకేష్ పయనం.
ఈ యుద్ధానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా అని అడుగుతున్నా.
తీసే దోచులే గోపాలవుదాం, చించే సింహాలవుదాం.
నేను సవాల్ చేసి చెప్తున్నా, వచ్చే కురుక్షేత్ర ధర్మ యుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాం.
తిప్పాలి మీసం ఎత్తే సంద్రంలా మన పౌరుషం.
గెలుపు తెలుగుదేశం జనసేనదే.
రా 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 కదలి రా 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 నారాతో నడచి రా.